Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా?
అయితే ఇది చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నన్ను అడుగుతారు, అక్క అసలు మీరు ఎలా చదువుతారు, అసలు ఇంటిని, పిల్లల్ని, అంత చిన్న చిన్న పిల్లల్ని, అందులోనూ స్కూల్ స్టార్ట్ అయింది, వాళ్ళ స్టడీస్ వాళ్ళని చూసుకుంటూ అండ్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ, అందులోనూ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ అసలు మీరు ఎలా చదువుతున్నారు చెప్పండి అని చెప్పేసి చాలామంది హౌస్ వైఫ్స్ అడిగారండి. మన ఛానల్ ఎక్కువ హౌస్ వైఫ్స్కే బాగా కనెక్ట్ అవుతుంది, వాళ్ళు బాగా చూస్తారనమాట. సో ఎవరైతే మనల్ని అంటే మన ఛానల్ని బాగా రెగ్యులర్గా చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ అయితే చదవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఆటోమేటిక్గా మన ఛానల్లో మన వీడియో రాగానే వెంటనే వాళ్ళు కూడా చదివేస్తారనమాట, పలానా అక్క చదువుతుంది కదా మనం కూడా చదవచ్చు అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే చాలా చాలా చిన్న చిన్న పిల్లలతో చదువుతున్న వాళ్ళు ఉన్నారండి. యాక్చువల్గా నేను అదే స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు బాగా అర్థమవుతుంది వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి. సీరియస్లీ చెప్పాలంటే వాళ్ళందరి కోసమేనండి ఈరోజు వీడియో తీసింది. చాలామంది మెయిల్స్ చేస్తారు, అక్క నాకు 18 months baby ఉంది, నాకు 2 years baby ఉంది, 1 year baby ఉంది, ప్రజెంట్ నేను ప్రెగ్నెంట్ని, ఎలా చదవాలక్క చెప్పండి అని చెప్పేసి అడుగుతుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు, ఇంతమంది చదువుతున్నారు అని చెప్పేసి. మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే బాధ కూడా ఉంటుంది, అయ్యో అసలు అంటే ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి కూడా చదవాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు చూడండి. అంటే నన్ను నేను వాళ్ళలో చూసుకున్నట్టు అనిపించింది అనమాట. నేను కూడా నా చిన్న పాప 6 months ఉన్నప్పుడు యూపీఎస్సీ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. కన్సీవ్ అయిన తర్వాత నేను బంద్ చేశాను చదవడము. మా పెద్ద పాపను చూస్తూ ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను చదవలేకపోయాను. వన్స్ నేను డెలివరీ అయిన తర్వాత 6 months అంటే మా చిన్న బేబీకి 6 months ఉన్నప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ ఏదో స్టార్ట్ చేద్దాము అంటే ఇంత గ్యాప్ వచ్చింది కదా అని స్టార్ట్ చేద్దామని చేశాను, కానీ చాలా హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేశానండి. దగ్గర దగ్గర డాక్టర్ అయితే నన్ను అంటే కంటిన్యూస్గా 2 సిజేరియన్ ఆపరేషన్స్ అయ్యాయి కదమ్మా, నువ్వు కానీ అంతసేపు కూర్చోవద్దు, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఫ్యూచర్లో నువ్వు నీ పిల్లలకి చేసుకోవాలంటే నువ్వు హెల్తీగా ఉండాలి అని చెప్పేసి బాగా కోపడ్డారనమాట లాక్డౌన్ పీరియడ్లో. ఇంకా ఆ టైంలో నేను నా హెల్త్ ఏమైనా ప్రాబ్లం అయితే ఇద్దరు చిన్న పిల్లల్ని చూసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను అప్పుడు మానేశాను. నిజంగా చిన్న పిల్లలతోటి చదవడం అనేది అదొక యుద్ధం అనే చెప్పొచ్చు. చదువుతాను అని చెప్పేసి అనుకుంటారు కానీ అది వాళ్ళకు కూడా తెలుసు అది ఎంత కష్టం అని చెప్పేసి. నేను ఆ సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. సో ఇక్కడ నేను ఆ 2 years అయితే చదవలేదండి. మా చిన్న బేబీకి 2 years వచ్చే వరకు నేను అసలు చదవలేదు. చదివాను అంటే లైట్గా చదివాను కానీ పేజీలు చింపేస్తుంటే నన్ను అసలు చదవనిచ్చే వాళ్ళు కాదు. ఫస్ట్ థింగ్ నిద్ర ఉండేది కాదు, అంటే మంచి ఫుడ్ ఉండదు, నిద్ర ఉండదు, తిననిచ్చే వాళ్ళు కాదు. ఇద్దరు పిల్లలతో నరకం అనుభవించానని చెప్పొచ్చు. అంటే ఈ స్టేజ్ అట్లా అనకూడదులేండి చిన్నపిల్లలతోటి, కానీ ఆ స్టేజ్ మాత్రం అలా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారనమాట ఈ స్టేజ్. సో నేను మా బేబీకి 2 years తర్వాత అంటే 2 years నిండిన తర్వాత ఈ నోటిఫికేషన్ పడింది, అప్పటి నుంచి నేనైతే స్టార్ట్ చేశానండి రెగ్యులర్గా. గత 2 సంవత్సరాలుగా నేను గ్రూప్ 1కి ఎంత కష్టపడ్డానో అలాగే యూపీఎస్సీకి ఎంత కష్టపడ్డానో మన ఛానల్లో చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు. నేనేది యూట్యూబ్లో వీడియోస్ కోసం అయితే కాదండి, timetable అని చెప్పేసి ఏమో సోది చెప్తున్నానని చెప్పేసి అనుకోవద్దు. ఇది చాలామంది హౌస్ వైఫ్ ఈ వీడియోస్ అన్నీ నేను చేసే ఏ వీడియోనైనా క్లియర్గా వాళ్ళు మిస్ కాకుండా చూస్తారండి, ఫార్వర్డ్ కూడా చేయరు. ఆ విషయం నాకు కూడా తెలుసండి.
అయితే నేను ఒకటి చెప్తానండి, టైం టు టైం అయితే చెప్పను. 6 to 7 ఇది, 7 to 8 ఇది అని నేను చెప్పను. ఎందుకంటే it depends on, అంటే ఇది ఇండివిజువల్కి మారుతూ ఉంటుంది, ప్రతి ఒక్కరికి మారుతూ ఉంటుంది. సో హౌస్ వైఫ్స్ అందరికీ, అలాగే ఇంకా మెన్ కూడా, నేనేం చేస్తానంటే మనకు 24 అవర్స్ స్లీప్ కదండి, అంటే 24 అవర్స్ డే టైంలో మనం ఖచ్చితంగా స్లీప్కి కొంచెం టైం అయితే కేటాయించుకోవాలండి. అది మాత్రం డ్యామ్ షూర్. నేనైతే ప్రిపరేషన్ చేయండి అని చెప్తాను, timetable నేను ఇలా ఫాలో అయ్యని చెప్తాను, కానీ నిద్రపోకుండా చదవండి అని మాత్రం నేను చెప్పనండి. కానీ అలాంటి సిచ్యువేషన్ కూడా నేను ఫేస్ చేస్తాను, అది కూడా నేను చెప్తాను. గ్రూప్ 1 అయితే నేను లా ఎక్సలెన్స్లో కోచింగ్ తీసుకున్నప్పుడు 2 years back coaching తీసుకున్నప్పుడు అయితే నేను 1.5 2 months back, అంటే 2 months ఉన్నదనగా నేను కోచింగ్ తీసుకున్నాను కాబట్టి అప్పుడు చాలా స్ట్రెచ్ అయ్యి చేశాను, చదివాను. కానీ దానివల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి. 1 year back నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఇంకా నాకు ఆ పెయిన్ అనేటువంటిది పోలేదు. అలా మాత్రం ఎవరు చదవద్దండి, 8 అవర్స్ ఖచ్చితంగా స్లీప్ అయితే మెయింటైన్ చేయండి. నేను ఏమని చెప్తానంటే హౌస్ వైఫ్స్కి బాగా అడుగుతున్నారు కాబట్టి మనము ఒక 5:30 6 కల్లా లేవాలండి. మార్నింగ్ 6 కల్లా లేసేసి మనం ఏంటిదంటే పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళైతే 8 కల్లా అంతా పని అయిపోవాలి. నేను ఇంకా ప్రతీది విడమర్చి అయితే చెప్పలేను. 8 కల్లా పని అంతా చేసేసుకోవాలండి, వంట కూడా చేసేసుకోవాలి. అంటే నేనైతే ఈవినింగ్ వంట చేసుకుంటాను, కానీ నేను ఎగ్జామ్ ప్రిపరేషన్స్ ఉన్నప్పుడు, అంటే ఎగ్జామ్కి ఇంకా 2 months ఉన్నది, 1 month ఉన్నది అనగా మాత్రం నేను అన్నీ తగ్గించుకుంటూ వస్తానన్నమాట. టైము ఎక్కడెక్కడైతే నాకు ఎక్కువ టైం పడుతుందో అంత తగ్గిస్తాను. కిచెన్లోనే నేను ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో 8 కల్లా నేను బాక్సెస్ అన్నీ సర్దేసి పెట్టుకుంటాను అనమాట, ఎవరిది వాళ్ళకి పంపించేసి ఇంకా పూజ గిన్నె చేసేసుకొని, మీ అందరికీ తెలుసు కదండి 9:30 కల్లా నేను స్టార్ట్ చేస్తాను. 9:30 నుంచి మధ్యలో ఒక వీడియో పెట్టడం నాకు ఒక హాఫ్ అన్ అవర్ అండి టైం, అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో ఇంకా నేను మార్నింగ్ టైంలో మా చిన్న పాపని 2:30కి తీసుకురావాలన్నమాట, 2కి అట్లా వెళ్తాను. సో నాకేంటిదంటే ఇక్కడ నాకు డే టైంలో మార్నింగ్ అయితే 4 అవర్స్ అయితే నేను కేటాయించుకుంటానండి. ఆ 4 అవర్స్ ఖచ్చితంగా చదువుతాను. అంటే నేను ఒక డేలో ఒక ఖచ్చితంగా 7 to 8 hours అయితే ఖచ్చితంగా చదువుతాను. ఇంకా సీరియస్గా ఇంకా 1 month exam ఉంది, 2 weeks exam ఉంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా 12 అవర్స్ అయితే మెయింటైన్ చేస్తానండి. అంటే ఇంకా 2 weeks ఉన్నది అన్నప్పుడు ఆ మాత్రం కూడా స్ట్రెచ్ అవ్వకుండా ఉంటే బాగోదు కదా. సో లాస్ట్ టైం గ్రూప్ 1 అప్పుడు, మొన్న రాసిన గ్రూప్ 1 అప్పుడు కూడా నేను అలాగే స్ట్రెచ్ అయ్యాను, లాస్ట్ టైం కూడా అలానే చదివాను అనమాట. సో ఈ టైం అంటే మధ్యాహ్నం వరకు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే వాళ్ళు ఆ టైం వరకు, తర్వాత పాపని తీసుకొచ్చి పాపకు కొంచెం తినబెట్టేసి తనని పడుకోబెట్టి మళ్ళీ ఒక గంట సేపు చదువుకుంటానండి. ఇప్పుడైతే నేను మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇదే టైం అయితే మెయింటైన్ చేస్తున్నాను. నోట్స్ రాసుకుంటానండి. ఫస్ట్ అయితే నోట్స్ అనేది కంప్లీట్ చేసుకుంటే అప్పుడు రివిజన్ అనేటువంటి స్టార్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ 4:30 నుంచి 6 వరకు నేను ఏం చేస్తానంటే పిల్లల్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నారు కదండి. 4:30 నుంచి 6:30 వరకు అయితే నేను ఆ టైంని పిల్లలకి కిడ్స్ కోసం అయితే కేటాయిస్తానండి. ఎందుకంటే వాళ్ళ జీవితం కూడా మన మీదనే ఆధారపడి ఉంటుంది. నా చదువు కోసం నేను చదువుకొని వాళ్ళ చదువులను నేను నెగ్లెక్ట్ చేయలేను, ఎందుకంటే వాళ్ళ చదువు నాకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ తర్వాత నేను నాది చెప్పాలంటే వాళ్ళకి స్నాక్స్ పెట్టి వంట చేసుకుంటూ ఇంకా ఈవినింగ్కి వంట చేసుకుంటాను. అంటే ఇంకా మా హస్బెండ్కి చపాతీ చేస్తాను అప్పుడప్పుడు, ఇంకా నైట్ కూడా వేడివేడిగానే వండితే మా హస్బెండ్ ఇష్టపడతారనమాట. సో ఇటు ఫ్యామిలీని ఖచ్చితంగా చూసుకోవాలండి, నేను అందులో కాంప్రమైజ్ అయితే కాను. ఒక హాఫ్ అన్ అవర్లో నాకు పోయేదేం లేదు. సో వంట చేసుకొని పిల్లలకు కూడా హోంవర్క్ నాకు 1 అవర్ పైన పడుతుంది అనమాట. ఇద్దరు పిల్లలకు హోంవర్క్ చేపించడానికి ఒక్కొక్కసారి 2 కూడా అవుతుంది, 2 అవర్స్ కూడా అవుతుంది. వాళ్ళకి ఏమన్నా అంటే తెల్లారితే ఏమన్నా స్లిప్ టెస్టులు, యూనిట్ టెస్టులు ఉన్నప్పుడు.
సో ఒక్కొక్కసారి 7 అవుతుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి పిల్లలకు అన్నం పెట్టేసి మేమైతే తినేస్తామండి, తొందరనే తినేస్తాము. తిన్న తర్వాత నేను పిల్లల్ని 9, 9:30లో పడుకోబెడతానండి. సో 9:30 తర్వాత నాకు అస్సలు నిద్ర పట్టదు, కొంచెం లేట్గానే పడుకుంటాను నేను. సో అప్పుడు ఏం చేస్తానంటే నిద్ర పట్టని టైంలో ఫోన్లు, రీల్స్ అయితే నేను చూడనండి. మ్యాక్సిమం కమెంట్స్కి నేను వెంట వెంటనే నేను ఫస్ట్ లైక్ సింబల్ ఇస్తాను, హార్ట్ సింబల్ ఇస్తాను. తర్వాత కమెంట్స్కి ఎప్పుడన్నా వీలున్నప్పుడు నేను కమెంట్ చేస్తానే తప్ప ఆ లైక్కి హార్ట్ ఇవ్వడానికి అంత టైం అయితే తీసుకోను నేను. మీరు అందరూ అనుకోవచ్చు 24 గంటలు అక్క యూట్యూబ్ ఆన్లైన్లోనే ఉంటుందని, అస్సలు కాదు. మీకు తెలిసేది వేరు, అంటే జరిగేది వేరు అనమాట. నేను ఎంత సీరియస్ ఆస్పిరెంట్నో చాలామందికి తెలుసు. సో అందుకనే చాలామంది కనెక్ట్ అవుతారనమాట నాకు. నేను అదేనండి, ఖచ్చితంగా ఏదో ఒక ర్యాంక్ తోటి నేను మీ ముందుకు రావాలి. అప్పుడు చాలామంది అనుకుంటారు నేను యూట్యూబ్లో వీడియోస్ కోసం మాత్రమే ఇలా చదువుతున్నానని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళందరికీ ఒక క్లియర్ కట్ ఐడియా వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ అర్థమైంది, గ్రూప్ 4లో ఆ లిస్ట్లో వెళ్ళాను అంటేనే అందరికీ అర్థమైపోయింది నేను అల్లా టప్పగా కాదు యూట్యూబ్లో అని. సో ఇంకా అది క్లియర్ కట్గా అందరికీ తెలిసిపోవాలని అంటే ఏదో ఒక ర్యాంక్ అయితే కొట్టాలి. అట్లీస్ట్ ప్రిలిమ్స్ క్లియర్ చేసినా కూడా అందరికీ అర్థమవుతుంది. సో ఇంకా ఈవినింగ్ అంటే నైట్ పూటనైతే 12 వరకు అట్లా చదువుతానండి. ఇప్పుడైతే నోట్స్ మేకింగే కదా, సో నోట్ మేకింగ్ అయితే చేసుకుంటాను. నేనైతే TELANGANA MOVEMENT కంప్లీట్ చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి ఒక 1 వీక్ 10 డేస్లో. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అంటే ఈ టైంలో మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే నా టైం వచ్చేసి ఇప్పుడు ఒక 7 అవర్స్ 8 అవర్స్ అయితే చెప్పానండి. అదే ఇంకా అంటే సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రము ఈ 8 అవర్స్ కాస్త 12 అవర్స్ అవుతుంది. నేను హౌస్ వైఫ్స్కి చెప్పేది ఒక్కటే, మనం ఎక్కువ టైం కిచెన్లో ఉంటే అక్కడే టైం అంతా స్పెండ్ చేసినట్టు అవుతుందండి. టైం అక్కడ ఉండే టైంని మనము స్టడీలోకి పెట్టుకోవాలని అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవాలి, మార్నింగే వంట అంతా చేసేసుకోవాలి. ఇంకా ఫోన్ అనేది ఎక్కువ చూడొద్దండి. అప్పుడు మనకు ఫోన్లో ఎక్కువలోనే ఆ ఫోన్ చూడడంలోనే ఎక్కువ టైం కిల్ చేసినట్టు అవుతుంది. సో నేనైతే ఇలా మెయింటైన్ చేస్తున్నానండి. ఇది అంతే, ఇంతకు మించి అయితే నేను ఎక్కువ ఏం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇది డిపెండ్స్ ఆన్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది అనమాట. సో అంతేనండి, ఇలా ఫాలో అయిపోయింది, ఓకేనా. Thank you so much for watching this video. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.